నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుర్రాల రవీందర్ ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ, స్థానిక మందమర్రి ప్రాంతంలో ఏజెన్సీ భూములను పూర్తి స్థాయిలో కబ్జా చేసిన మిట్టా లక్ష్మణ్పై చర్యల కొరకై కలెక్టర్ గారిని కలవడం జరిగిందని, వారు సానుకూలంగా స్పందించి మందమర్రి ఎస్హెచ్ఓతో మాట్లాడి వెంటనే మిట్టా లక్ష్మణ్పై వెంటనే కేసు బుక్ చేయాలని తెలపడం జరిగిందన్నారు. ఇందులో భాగంగానే మిట్టా లక్ష్మణ్పై తుడుందెబ్బ ఆధ్వర్యంలో కేసు నమోదు చేయాలని స్థానిక మందమర్రి ఎస్హెచ్ఓకు ఫిర్యాదు చేశారు. కొన్ని సంవత్సరాల నుండి ఆదివాసీలు భూ పోరాటం చేసినప్పటికీ వారి సమస్య పరిష్కారం కాకపోవడం బాధాకరమని, న్యాయం కోసం కలెక్టర్ వద్దకైనా అధికారుల వద్దకైనా రావడానికి మేము సిద్ధమని బాధితులు అంటే, భూ కబ్జా చేసిన మిట్టా లక్ష్మణ్ కలెక్టర్ మరియు ప్రభుత్వ ఉద్యోగులను చెప్పడానికి మాట్లాడడానికి వీల్లేని విధంగా బూతులు తిడుతూ రెచ్చిపోయాడని, వారి మనుషులు సంఘనాయకులు గాని భూమికి సంబంధించిన ఆదివాసీలు గాని భూమిలోకి వస్తే వారిని చంపుతామని బెదిరిస్తూ సంబంధిత ప్రభుత్వ అధికారులని సైతం అహంకారపూరితంగా మాట్లాడిన మిట్టా లక్ష్మణ్పై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటూ సంబంధిత ఆదివాసీలకు వారి భూమిపై చట్టబద్ధత కల్పించాలని చెప్పి ఇవాళ ప్రభుత్వాన్ని కోరుతున్నామని, కనుక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇటీ విషయంపై వెంటనే సానుకూలంగా స్పందించి న్యాయం చేయాలని చెప్పి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ద్వారా కోరుతున్నామని ఆయన అన్నారు.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, పోరాడదాం మన భూముల కోసం మనం పోరాడదాం, పోరాడదాం, పోరాడదాం మన భూముల కోసం మనం పోరాడదాం మన భూముల కోసం మనం జై ఆదివాసీ, జై ఆదివాసీ, జై ఆదివాసీ,
జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. పోరాడదాం, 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 పోరాడదాం. జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
ముందుగా NSTV తెలుగు రాష్ట్రాల మిత్ర బృందానికి ఆదివాసీల పక్షాన ఉద్యమం తెలుపుకుంటూ, మరి ఈరోజు జరుగుతున్న భూపోరాటం లోపల మందమర్రి ఏజెన్సీ భూములకు సంబంధించిన విషయంలో పూర్తిగా మేము ఎన్ఎస్టీవీ ముందుకు రావడం జరిగింది. ఎన్ఎస్టీవీ చొరవతోటి దాదాపు భూములు ఆదివాసులకు వచ్చే విధంగా మా పక్షం నుండి మా నుండి పోరాటం చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా ఏదైతే మందమర్రి భూములు ఉన్నాయో ఆ మందమర్రి భూములు పూర్తిగా ఏజెన్సీ భూములు ఎక్కడన్నా వచ్చి భూ కబ్జాదారులు ఆ భూములను మొత్తం కబ్జాలు చేసి ఇవాళ ఆదివాసులకు నిల్వ నీడ లేకుండా చేసే ప్రయత్నంలో ఉన్నారు. మరి ఏజెన్సీ భూములకు సంబంధించి ఆ భూములు అమ్మరాదు, కొనరాదు. ఏదేమైనా ఉంటే అక్కడ ఉన్న ఆదివాసులకు చేర్పులు మార్పులు చేసుకోవడం తప్ప ఇంకా ఎట్లాంటి చట్టాలు ఉన్నాయి. మరి ఆ చట్టాలు నీరు గార్చి ఆ చట్టాలని పక్కకు తొక్కి అధికారులు ఇలా అక్కడ ఎవరైతే ఉన్నారో భూ కబ్జాదారుల భూములు కుమ్ముక్కై మరి ఇలా ఐటీడీఏ తీర్పును కూడా పక్కకు తొప్పేసి పూర్తిగా ఇలా కోట్ల రూపాయల వెచ్చించి బిల్డింగ్ కట్టి ఆదివాసుల భూములను కొల్లగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే గత 2-3 నెలల నుండి ఇలా మా పోరాట ఫలితంలో ఇవాళ ఆదివాసీల పక్షాన భూములు రాబోతా ఉన్నాయి. ఇవి ఈరోజు మందమర్రి స్థానికంగా ఉన్న మిట్ట లక్ష్మణ్ ఇవాళ సర్వే నంబర్ 348/1 ఆ సర్వే నంబర్ లోపల దాదాపు 2 ఎకరాల భూమి పైబడి భూమిని కబ్జా చేసిండు. ఇవాళ కబ్జా చేసిన తర్వాత భూమి మా భూములు మాకు కావాలని మా ఆదివాసులు పోతే ఉల్టా వాళ్ళ మీదనే ఇలా దుర్భాషలు ఆడి ఇలా తిట్టే ప్రయత్నం చేసి తిట్టి ఇలా వాళ్ళ మీద దాడులు చేసే ప్రయత్నం చేసిండ్రు. దాంట్లో భాగంగానే ఇవాళ జిల్లా కలెక్టర్ గారిని మేము కలవడం జరిగింది. గతంలో కూడా ఈ సమస్యల మీద గౌరవ సిపి గారికి ఇవ్వడం జరిగింది, గౌరవ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, గౌరవ ఏసీపీ గారు కలవడం జరిగింది. మరి అదే తరుణంలో అయినప్పటికీ కూడా ఆయన అహంకారపూరితమైన మాటలు అధికారులను తిట్టడం కాకుండా అధికారులను దుర్భాషలాడి ఇలా చెప్పరని విధంగా మాటలు మాట్లాడి వాళ్ళ అధికారులు కించపరిచే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. అదేవిధంగా అట్టి విషయాన్ని ఇలా జిల్లా కలెక్టర్ గారికి, మంచిర్యాల జిల్లా కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. గారు సుముఖం వ్యక్తం చేసి ఇవాళ ఆదివాసుల పక్షాన జిల్లా కలెక్టర్ గారు నిలవడం జరిగింది. అదేవిధంగా దాంట్లో భాగంగానే ఇవాళ ఖచ్చితంగా మీరు ఈ అంశాన్ని తీసుకుపోయి సంబంధిత మందమర్రి ఎస్హెచ్ఓ గారికి ఇచ్చినట్టయితే వాళ్ళు కేసు రిజిస్టర్ చేస్తారు, కాకపోతే చెప్పండి నేను రిజిస్టర్ చేస్తా అని చెప్పి పూర్తిగా హామీ ఇచ్చి ఆదివాసుల పక్షాన నిలబడ్డ జిల్లా కలెక్టర్ గారికి ఆదివాసుల పక్షాన ఉద్యమాన్ని తెలుపుకుంటూ, అదేవిధంగా ఆదివాసులకు సాయం చేసే అధికారులను ఇలా మిట్ట లక్ష్మణ్ అధికారపూర్వకంగా అహంకారపూరితంగా తిట్టడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఏదైతే తిడతా ఉన్నాడో మరి ఆ తిట్టే వీడియోని కూడా ఇవాళ మేము ఇవాళ NSTV ద్వారా మేము చూపించగలుగుతున్నాము. మరి ఈ విధంగా అధికారులను తిడతా ఉన్నాడు అంటే మరి ఆయనకి ఎంత దీని మీద ఎలాంటి సపోర్ట్ ఉంది, మరి ఆ విధంగా వాళ్ళు తిట్టుకుంటా ఈ రకంగా చేస్తా ఉన్నాడు. మరి ఈ పద్ధతిలో ఉన్న మిట్ట లక్ష్మణ్ గారిని మరి వెంటనే అరెస్ట్ చేయాలి. మరి నానా బూతులు ఆడి ఇలా నానా విధంగా ప్రవర్తించి ఇలా జిల్లా అధికారులను కూడా, ఐఏఎస్ అధికారులను కూడా దుర్భాషలు ఆడిన మిట్ట లక్ష్మణ్ వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నువ్వు ఎవడో తెలియదు నాకు ఇక్కడ.
ఇక్కడ ఊర్లో ఎవ్వరైనా అడగండి సార్.
ఏం మాట్లాడతావు?
ఊర్లో
ఇగో ఈ మాట్లాడు. ఏ నీకేం చెప్పినా?
ఊర్లో ఎవ్వరైనా అడుగు. నువ్వు ఆ రోజు చెప్పినావు, నేను ఏం చెప్పినా కలెక్టర్ గారు మీ దగ్గర ఏమన్నారు?
అరే అది కాదు భయ్, నీకేం చెప్పినా మొన్న? నీకేం చెప్పినా మొన్న? నీకు మొన్న ఏం చెప్పినా?
పోదామన్నా కలెక్టర్ గారు రమ్మని చెప్పినా మీరు ఏమన్నారు?
ఆడవాడు ఆడవాడు ఆడవాడా పట్టుకురా రేపు.
పేపర్లు ఉన్నాయి కదా, మనం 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 మాట్లాడుకుని కలవాలి.
రేపు పట్టుకరా, నువ్వు పట్టుకరా రేపు.
మనం మనం మాట్లాడుకుని తెలియదు.
పొద్దుగాల పట్టుకరా.
ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ దగ్గర పోయినాకనే తెలుస్తుంది.
ఆడెవడా
గవర్నమెంట్ ఎంప్లాయీ దగ్గర పోదాం.
అక్కడ ఓన్ లేదు, ఇక్కడ పట్టుకరా. కోర్టు పెడతా లేటు పట్టుకరా.
ఎందుకు? మీ దగ్గర ఏమున్నాయి పట్టుకరండి.
నాగరా రేపు పట్టుకొస్తా నీకు.
మీ దగ్గర ఏమున్నాయి పట్టుకరండి. పట్టుకరండి.
అదేవిధంగా ఏదైతే ఆదివాసీల భూములను కొల్లగొట్టి కబ్జా చేస్తున్నారో దానిపైన అట్రాసిటీ కేసు ఇలా మిట్ట లక్ష్మణ్ పై బుక్ చేయాలి. అదేవిధంగా రానున్న కొన్ని రోజులే నెల లేదా 15 రోజుల లోపల ఇలా మిట్ట లక్ష్మణ్ బిల్డింగ్ ఏదో కట్టిందో దాని మీద డిస్పెక్ట్ ఆర్డర్ కూడా మేము హైకోర్టు నుంచి తీసుకోవడం జరుగుతూ ఉంది. వెంటనే ఏదైతే ఆదివాసీ భూములు కబ్జా చేసిందో ఆ కబ్జా చేసిన భూకబ్జాదారులు వెంటనే ఆదివాసుల భూములు వదిలిపెట్టుకోవాలని మేము ఆదివాసుల హక్కుల పోరాట సమితి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఇక్కడ పూర్తి స్థాయిలో ఉద్యమాలు చేస్తాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆదివాసుల న్యాయం జరుగుతుందని అనుకుంటా ఉన్నాం. ఈ మధ్య కాలంలో జగిత్యాల లోపల ఒక వికలాంగునికి జరిగిన సమస్య మీద గౌరవ ముఖ్యమంత్రి గారు సుముఖంగా స్పందించి వెంటనే అధికారిపై చర్య తీసుకోవడం జరిగింది. అదే పద్ధతిలో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆదివాసులకు ఇలా రాజకీయం కానీ ఇలా ఆర్థిక విధానంగా కానీ ఇలా వారికి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తూ మరి ఆదివాసుల పక్షాన ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు కనుక ఇలా మందమర్రి ఏజెన్సీ భూములను పూర్తి స్థాయిలో ఆదివాసులకు ఇప్పించే ప్రయత్నంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలా వీటిలో చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎవరైతే అధికారులు ఉన్నారో ఆదివాసుల పక్షాన్ని నిలబడి ఇవాళ ఆదివాసుల పూర్తిగా న్యాయం చేసే విధంగా మీరు ఆదివాసుల పక్షాన్ని ఉండాలని అధికారులు కోరుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి మరోసారి వినియోగిస్తా ఉన్నాం. ఏవైతే ఈ ఏజెన్సీ భూములు ఉన్నాయో ఏజెన్సీ భూములు అమ్మడానికి కొనడానికి వీలు లేదు. మరి అలాంటి భూముల్లో కూడా ఎక్కడి నుంచి వచ్చి భూ కబ్జాదారులు, గిరిజనేతరులు ఇలా ఆ భూములను కబ్జా చేసి వాటి మీద పూర్తి స్థాయిలో ఇలా బిజినెస్ చేసుకుంటూ ఆదివాసులు కొల్లగొట్టి ఆదివాసులు కడుపు కొట్టే ప్రయత్నం చేస్తున్నారు కనుక మరి వెంటనే వారిపై చర్యలు తీసుకుని ఇవాళ ఆదివాసులు న్యాయం చేయాలని గౌరవ ముఖ్యమంత్రి కోరుతా ఉన్నాం. నా పేరు గురువారం గారు, రాష్ట్ర.